ఈ అమ్మాయి అందంగా ఉంటుందిరా.
ఈ అమ్మాయి కోపంగా చూసినా కళ్ళు మెరిచిపోతూ ఉంటాయి, మూతి ముడుచుకున్నా ముద్దెట్టుకున్నట్టుంటుంది.
అది కాదురా,
వాళ్ళ ఆస్తులు బాగా ఉన్నాయి, కట్న కానుకలు ఎక్కువ ఇస్తారని చెప్పు.
వాళ్ళ ఆస్తులు బాగా ఉన్నాయి, కట్న కానుకలు ఎక్కువ ఇస్తారని చెప్పమంటున్నారు మీ బావగారు.
మనం సంపాదించినది ఏది మంది కాదక్కాయ్. పైగా కట్నం తీసుకుని కాపురం చేయడం అంటే మగాడు వ్యభిచారం చేసినట్టు. ఎక్కడ పట్టేవరే పెట్టినే?
మామూలు పెట్ట కాదు, పాల పెట్ట. చుట్టుపక్కల ఊళ్ళలో చాలా ఫేమస్.
వదినా నీ చెల్లెంతో గొప్పంట, ఓ వదినా నీ చెల్లెంతో గొప్పంట, అయ్యో రామ పిట్టలదే రాజ్యమంట.
ఇంద T D K one twenty minutes, A side Amitabh, B side Rajesh Khanna songs ఎక్కించండి.
ఎంత మార్వాడి ఫ్యామిలీ అయితే మాత్రం తెలుగుదేశంలో పెరుగుతూ తెలుగు అన్నం తింటూ తెలుగు పప్పు
ఓవర్ చేయకరా రే.
మా నాన్న కిషోర్ కుమార్ ఫ్యాన్.
మరి నువ్వు?
గద్దర్ గద్దర్ ఫ్యాన్. బండనక బండి గట్టి పదహారు బండ్లు కట్టి బండ్ల వస్తావు కొడుకో అని పాడుతుంటానండి.
వాళ్ళ నాన్నకి మ్యూజిక్ అంటే ప్రాణం, అందుకే దానికి జిక్కి అని పేరు పెట్టారు.
మీ అందరికంటే ఇదే బాగా పాడుతుంది.
ఏ సైడ్ ఎక్కించే, బి సైడ్ నాకు వదిలే.
అది కదరా, ఏ సైడ్ అమితాబ్ బచ్చన్,
బి సైడు బచ్చనే.
ఓకే.
నా చివరి ప్రియురాలు జిక్కీకి మొదటి ప్రేమ లేఖ. సినిమాల్లో ప్రేమ అయితే పాటల్లో చెప్తారు, కానీ ఇది నా జీవితం కదా, అందుకే నా మాటల్లోనే చెప్తున్నాను. ఆ రోజు చిక్కుకున్నది నీ కొంగు కాదు, నా మనసు కూడా. ఒక ముడి నీది, ఒక ముడి నాది. ముచ్చటగా మూడో ముడి ఆ దేవుడిదైతే అంతకంటే ఇంకేం వద్దు. నిన్నక్కడ చూసినప్పటి నుంచి ఎక్కడ చూసినా నువ్వే. ఎండమురి నవల గుండెల మీద పెట్టుకుంటా, ఇళయరాజా పాటల్లాగా గుండెల్లో దాచుకుంటా.
బాయిల్డ్ పల్లి వస్తుంది చూడు, అదిగో. Thank you. Green chilli తెస్తుంది.
పకోడీ విత్ ఉల్లి.
అబ్బబ్బబ్బా, క్యా హే జీ, తాగేది ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి, ఆకాశం అంతా హడావడి.
యుద్ధం చిన్నది కదా అని చెడ్డి వేసుకెళ్ళాం కదా అత్తయ్య.
నువ్వు నోరు మొయ్యరా.
ఏంట్రా కంపారిజన్? బస్ బస్ బస్.
తీసుకోండి మావయ్య.
నీ కూల్ డ్రింక్ ఉందిగా?
ఉంది మావయ్య. నా కూల్ డ్రింక్ ఉంది కానీ నీకే సిట్టింగ్ సెన్స్ లేదు. నీకు మందు, నా కూల్ డ్రింకునా?
పెద్దవాళ్ల ముందు మందు తాగకూడదనే నీ రూల్ అద్భుతం దొరబాబు.
సంస్కారం అనేది ఒకటి ఉంటుంది కదా మావయ్య.
ఆహా, శాబాష్. ఏమైంది?
కెమికల్స్.
ఓ,
కూల్ డ్రింక్ లో కూడా కెమికల్స్ వేసేస్తున్నారు.
My favourite Kishore Kumar.
मेरी भीगी भीगी सी पलकों पे रह गए जैसे मेरे सपने बिखर के। जले मन तेरा भी किसी के मिलन को अनामिका तू भीतर से। मेरी भीगी भीगी सी, मेरी भीगी भीगी सी।
మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. మీరు కూడా జిక్కీకి ఎలాగో
బుద్ధి ఉండక్కర్లా.
మాయా
ఎవడ్రా వాడు?
तुम्हें अपना बनाने की कसम खाई है, खाई है।
పక్కింటి బచ్చనగాడు మాయా ఎడాపెడా లంచాలు లాగేస్తున్నాడని సస్పెండ్ చేశారు.
మళ్ళీ ఎప్పట్లాగే ఆర్కెస్ట్రా మొదలెట్టాడు.
సిగ్గులేం చేస్తారు మాయా?
ఏంటి వీడి ఉద్దేశం? కిషోర్ కుమార్ కి కుమార్ సానుకి పోటీయా?
పైకి వెళ్ళండి చంపేనా?
జిక్కి వాడి గోళాపమను.
कसम खाई है।
ఏంది మామ ఇదే? ఎప్పుడు హిందీ పాటలేనా? రే మావా, C major Telugu mass song ఏంటో చూపిద్దాం.
చూపించు.
హలో మాస్టరు, మిమ్మల్నే. ఏంటా గోలా ఏంటి?
రోజు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు శ్రోతలు కోరిన పాటలు పాడుతూ ఉంటాం.
ఆప్కి కోయి ఫర్మాయిష్?
కింద మా నాన్న కిషోర్ కుమార్ పాటలు వింటున్నాడు.
అర్రే చూసావా జిక్కి నీ అదృష్టం, పుట్టింట్లో పాట, అత్తింట్లో ఆర్కెస్ట్రా.
హ్మ్?
జిక్కే నువ్వు లక్కీ హే.
ఇలాంటివి మా నాన్నకి ఇష్టం ఉండదు.
ఓహో, మామూలుగా అందరికి క్యాస్ట్ ప్రాబ్లం ఉంటది, నాన్నకి టేస్ట్ ప్రాబ్లం అనుకుంటా.
అదే కదా.
అయినా మా ఓడి పేరే కోటిపల్లి కుమార్ షాను, కిషోర్ కుమార్ పాటలు పాడడం.
రెండు నిమిషాల్లో మొత్తం ఆపేసి వెళ్ళిపోవాలి. హ్మ్?
మా సంగతి సరే గాని ఇంకొక నిమిషంలోనూ కిందకి వెళ్ళకపోతే నీ సీన్ సీతారవుద్ది.
దేనికమ్మా?
మీ నాన్న ఏ సైడ్ అయ్యాక బి సైడ్ తిప్పగానే నువ్వు నా సైడ్ అని డిసైడ్ అయిపోద్ది.
ఏమైంది?
ఇవాళకి చాలు నాన్న.
ఓకే, Good night.
గుడ్ నైట్ మావయ్య.
Good night.
అమ్మనే, క్యాసెట్ జాకెట్ లో ఉంది, క్యాసెట్ లేదో ఉంది. జికే జికే జికే, నీ జాకెట్ లేదో ఉంది, అది నేను చూడాలి ఇప్పుడే ఇక్కడే. కొడితే కొట్టింది కానీ జిక్కి నన్ను ముట్టుకుంది.
ఏ జిక్కి, ఈ రోజు ఇంట్లో మస్కా కొట్టి సాయంత్రం సినిమాకి వెళ్దామా?
సరేనే.
ఏంట్రా సడన్ గా లోపలికి వచ్చావు?
నీ మీద బెంగెట్టుకుని.
ఏ సైడ్ రామారావు గారు, బి సైడ్ నాగేశ్వరరావు గారి పాటలు లెక్కించండి.
ఇద్దరికి ఘంటసాలే, మళ్ళీ ఏ సైడ్ బి సైడ్ ఎందుకో
తెలుసు. కానీ రామారావు గారికి ఒక గొంతుతో, నాగేశ్వరరావు గారికి ఇంకొక గొంతుతో పాడేవారు.
అది నాలెడ్జ్ అంటే పక్కన కూర్చుని బేరాలు చెడగొట్టడం కాదు. ఏ సైడ్ బి సైడ్ కలిపి
ఎప్పుడు చూసినా ఏ సైడ్ బి సైడ్ అయినా లేదా నా సైడ్ వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా? చెప్పు.
నువ్వు ఢిల్లీ వెళ్ళగానే నా తమ్ముడికి సీట్ వచ్చిందని నాకు ఫోన్ రావాలి. ఆ ఫోన్ నువ్వే చేయాలి.
మీరు ఎంపీ, మీ చిన్న తమ్ముడు యూత్ ప్రెసిడెంట్, మళ్ళీ ఇప్పుడు మీ పెద్ద తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ అంటున్నారు. ఒకే కుటుంబంలోంచి ఇన్ని పదవులంటే
ఒక కుటుంబం నుంచి వారు మాత్రం ప్రధానమంత్రులు అవ్వచ్చా?
అధిష్టానాన్ని విమర్శిస్తే ఊరుకునేదే లేదు.
ఊరుకోక ఏం చేస్తావురా? నువ్వేమన్నా చెయ్యాలంటే ముందు ఊరు దాటాలి కదా. నువ్వు మహా అయితే ఓట్లు గల్లంత చేసే లీడర్లనే చూసుంటావు. ఇది ముత్యం జగ్గ ఏరియా.
ఇక్కడ మనుషులే గల్లంతైపోతారు. ఈ మీటింగ్లో నేనున్నా. తమ్ముడి గురించి బాగా మాట్లాడు.
అమ్మా, ఏంటమ్మా ఇల్లంతా చీకటిగా ఉంది? సర్లే, ఒక గ్లాస్ మనుషులు తీసుకురా.
ఫ్యూజ్ పోయిందిరా, నాన్న చూస్తున్నాడు.
అవును, పక్కింట్లో సందంతా కరెంట్లో ఉంది, మన ఇంట్లో ఏమైందమ్మా?
ఏం లేదా, ఇందాక బాత్రూంలో జారిపడ్డాను. నువ్వురా, పోయి నోటిస్తాను.
ఈ దెబ్బలేంటి?
మరి ఈ ఫ్యూజ్ వైర్ కాస్త తీసి పెట్టు.
నానా, మీకేమైంది? చిక్కి, నువ్వేంటి ఇక్కడ? ఆ దెబ్బలేంటి?
అదే ఇందాక అమ్మ చెప్పింది కదా, బాత్రూమ్ లో జారి.
అందరూ కట్టు కట్టుకుని ఒకే బాత్రూంలో పడ్డారా? చిక్కి, అసలు ఏమైంది?
ఇందాక మొత్తం జగ్గే మనుషులు వచ్చారు.
ఎవరే మీరు? ఏంటయ్యా గొడవ? ఏం కావాలి మీకు?
బయట ముత్యం జగ్గయ్య మీటింగ్ జరుగుతుంది, మీ ఇంట్లోంచి కరెంట్ లాగుతున్నాం.
అలా చేస్తే లోడ్ సరిపోతుంది, ఇక్కడ ఫ్యూజ్ ఎగిరిపోతుంది.
ఇంకొక మాట మాట్లాడితే ఫ్యూజులు కాదు ప్రాణాలు పోతాయి.
అన్నా ఇక్కడుంది.
నేషనల్ పార్టీ కార్యకర్తలకు నా తరఫున, మా పార్టీ తరఫున ఇవే నా అభినందనలు. ఇక మన యువ కిషోరం ముత్యం సాంబశివరావు గురించి చెప్పాలంటే వారికి పెద్దలన్నా వృద్ధులన్నా అమితమైన గౌరవం, ఆడవాళ్ల పట్ల అవాచ్యమైన ఆప్యాయత. ఆయన మాటల మనిషి కాదు, చేతల మనిషి.